హలో అండి, అందరికీ నమస్కారం. Kachhapi Talks ఛానల్కి స్వాగతం. నా పేరు దీప్తి. మనం కొమ్మూరి సాంబశివరావు గారు రాసిన అంతర్ధానమైన అందగత్తె అనే నవలను చెప్పుకుంటున్నాం. ఇంతకు ముందు భాగంలో ఏం జరిగిందంటే, వైకుంఠం హత్య కేసు గురించి కోర్టులో విచారణ సాగుతోంది. కోర్టులో విచారణ ముగిసిన తర్వాత లాయర్ విశాలాక్షి తన ఫ్రెండైన మధుకి ఒక పని పురమాయించింది. అంతవరకు మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత కథ ఏం జరగబోతుందో ఈ రోజు భాగంలో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా మనం నవల్లోకి వెళ్ళిపోదాం. మరునాడు రిక్షాలాగే నాగప్పని బోనెక్కించాడు ప్రాసిక్యూటర్. ఆగస్టు 19వ తేదీ బుధవారం రాత్రి నువ్వెక్కడున్నావు? తేనాంపేట స్టాండ్ దగ్గర. ఆ రాత్రి నీకు సవారీ దొరికిందా? దొరికింది. ఎన్ని గంటలకి దొరికింది? 11 గంటలు దాటిన తర్వాత. ఎంతమందిని ఎక్కించుకున్నావు? ఓ అమ్మగారిని. ఆ అమ్మగారిని నువ్వు గుర్తుపట్టగలవా? ఈ కోర్టులో ఉన్నారేమో చూడు. నాగప్ప ముద్దాయి శశికళ నుంచున్న బోను వైపు చూసి వేలితో శశికళను చూపించాడు. ఆమెని ఎక్కడికి తీసుకువెళ్ళావు? సుంగంబాకం హై రోడ్డు మీద ఉన్న ఒక ఇంటికి. ఆమె ఆ ఇంట్లోకి వెళ్ళిందా? ఇంట్లోకి వెళ్ళలేదు. పక్కనున్న షెడ్ తలుపు తోసుకుని లోపలికి వెళ్ళింది. క్రాస్ పరీక్ష చేయవచ్చు అన్నాడు ప్రాసిక్యూటర్. కానీ విశాలాక్షి క్రాస్ పరీక్ష చేయలేదు. Your honour, prosecutor సాక్ష్యం ఇంతటితో ముగిసింది అని ప్రాసిక్యూటర్ సమీక్ష ప్రారంభించాడు. ఆగస్టు 19వ తేదీ రాత్రి ముద్దాయి శశికళ డ్రైవర్ వైకుంఠాన్ని కత్తితో పొడిచి చంపిందనే అభియోగాన్ని ప్రాసిక్యూషన్ తగు సాక్ష్యాలతో రుజువు చేసిందనే భావిస్తాను. ముద్దాయి శశికళకి వివాహమైంది. భర్త హత్యానేరం మీద యావజ్జీవ జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. ముద్దాయి ధర్మారావు గారి ఇంట్లో ఉద్యోగానికి కుదిరింది. యజమానికి కానీ యజమానురాలికి కానీ వంట మనిషికి కానీ ఎవరికీ కానీ తనకి పెళ్ళైనట్లు చెప్పలేదు. తన మేనత్తను చూడటానికి, అంటే తన భర్త తల్లిని చూడటానికి ప్రతి శనివారం వెళ్ళేటప్పుడు మంగళసూత్రం కట్టుకునేది. వంట మనిషి పెళ్ళైందా అని అడిగితే లేదని అబద్ధం చెప్పింది. పెళ్లి చేసుకుంటానని ఆవడి మిషన్ టూల్స్ ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తున్న శ్రీరామ్ అనే యువకుణ్ణి ఆశపెట్టింది. పెళ్లైన స్త్రీ భర్త బతికి ఉండగా మళ్లీ పెళ్లి చేసుకోవడం చట్టప్రకారం నేరం అని ఆమెకు తెలుసు. అందుకే తనకి పెళ్లైందని అతనితోనూ చెప్పలేదు. ఆగస్టు 17వ తేదీ రాత్రి ధర్మారావు గారి ఇంట్లో దొంగపడ్డాడు. డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న వస్తువులు తీస్తుండగా ధర్మారావు గారు ఆ గదిలోకి వెళ్లారు. దొంగ పారిపోయాడు. దొంగకి డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులు వెతికే వ్యవధి లేదని అనుకోవచ్చు. కానీ ఆ డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో పెట్టిన నెక్లెస్ పోయింది. ఆ నెక్లెస్ అసలు వజ్రాల నెక్లెస్ కాదని, నకిలీ వజ్రాల నెక్లెస్ అని my learned friend defence counsel cross పరీక్షలో తేల్చారు. అది నకిలీ నెక్లెస్ అని ఒక్క ధర్మారావు గారికి తెలుసు. కనుక ముద్దాయి ఆ నెక్లెస్ని దొంగిలించి ఉంటే అది 50,000 చేస్తుందని అనుకుని ఉంటుంది. ఆగస్టు 19వ తేదీ బుధవారం పొద్దున్న ముద్దాయి ఇంట్లో లేదు. రాత్రికి రాత్రి అంతర్ధానమైంది. తను నెక్లెస్ దొంగిలించిన విషయం బయటపడుతుందని పారిపోయి ఉంటుంది. లేదా మరునాడు శ్రీరామ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి తీసుకువెళ్ళడానికి వస్తాడు కనుక అతన్ని తప్పించుకోవటానికి పారిపోయి ఉంటుంది. ఈ రెండూ కూడా ఆమె ఆ రాత్రి ఇంట్లో నుంచి పారిపోవడానికి కారణాలు అయి ఉండవచ్చు. ముద్దాయికి శ్రీరామ్ని పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం లేదు. అతని మీద నిజంగా ఇష్టమే ఉంటే అతన్ని పెళ్లి చేసుకుని అతనితో కాపురం చేయదలుచుకుంటే నిజం దాచి అబద్ధాలు చెప్పి ఉండదు. తిరిగినన్నాళ్లు అతనితో కులాసాగా తిరిగి అతని చేత సినిమాలకి హోటళ్లకి డబ్బు ఖర్చు పెట్టించి పెళ్లి చేసుకోవలసి వచ్చే సమయానికి కనిపించకుండా పారిపోయింది. డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో ఉన్న నెక్లెస్ తను దొంగిలిస్తే దాన్ని సోమవారం రాత్రి వచ్చిన దొంగే ఎత్తుకుపోయాడని అనుకుంటారు అనుకుంది. నెక్లెస్ తీసుకుని మంగళవారం రాత్రి పారిపోయింది. బుధవారం నాడు నెక్లెస్ పోయిందని కృష్ణవేణమ్మ గారు భర్తకి చెప్పింది. ధర్మారావు గారు పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు. ఆ దంపతులిద్దరూ మంచివాళ్లు కనుక శశికళని అనుమానించలేదు. కానీ పోలీసులు అనుమానించారు. పోలీసులే కాదు, డ్రైవర్ వైకుంఠం కూడా అనుమానించాడు. శశికళ మేనత్త ఎక్కడున్నదో ఎవరికీ తెలియకపోయినా డ్రైవర్ వైకుంఠానికి తెలిసి ఉండాలి. అతనికి ఎలా తెలుసో, ఆమె ఎక్కడున్నది పోలీసులకు కానీ ధర్మారావు గారికి కానీ అతను ఎందుకు చెప్పలేదో మనం ఊహించవలసిందే. మిగతా సాక్ష్యాలని దృష్టిలో ఉంచుకుని ఆలోచిస్తే అది ఊహించడం కష్టం కాదు. ఏ శనివారమో శశికళ తన మేనత్త ఇంటికి వెళుతున్నప్పుడు వైకుంఠం తెలియకుండా ఆమెని వెంబడించి ఎక్కడికి వెళ్ళినది తెలుసుకుని ఉండాలి. కృష్ణమోహన్ సాక్ష్యాన్ని బట్టి ముద్దాయికి వైకుంఠానికి సంబంధమున్నట్టు తేలుతోంది. అర్ధరాత్రి ముద్దాయి వైకుంఠం గదిలోకి ఎందుకు వెళ్ళింది అనే ప్రశ్నకి సమాధానం ఆలోచించవలసిన అవసరం లేదు. మంగళవారం రాత్రి ముద్దాయి వైకుంఠం గదిలోకి వెళ్ళి ఏం చెప్పిందో మనకి తెలియదు. ఏం చెప్పినా అటు నుంచి అటే బయటికి వెళ్ళిపోయింది. మరునాడు నెక్లెస్ పోయిందని తెలిసిన తర్వాత వైకుంఠం శశికళని అనుమానించి ఆమె కోసం ఆమె మేనత్త ఇంటికి వెళ్ళాడు. ముద్దాయి ఇంట్లో లేదు. వెంటనే వచ్చి తనని కలుసుకోమని, కలుసుకోకపోతే ఆమె రహస్యం బయట పెడతానని ఉత్తరం రాసి ఇంట్లో పెట్టి వచ్చాడు. ఆ రహస్యం ఏమిటి? ఆమె మేనత్త ఇంట్లో ఉన్న విషయము, ఆమె నెక్లెస్ ఎత్తుకుపోయిన విషయము అయి ఉండాలి. శశికళకి అంతకుముందు పెళ్ళైన విషయం కూడా వైకుంఠానికి తెలిసి ఉండవచ్చు. ఈ విషయాలన్నీ వైకుంఠం బయట పెడతాడేమో అని ముద్దాయి బెదిరిపోయింది. వైకుంఠాన్ని హత్య చేయాలనే దురుద్దేశం అప్పుడే కలిగి ఉంటుంది. రాత్రి రిక్షా దిగి అతని షెడ్లోకి వెళ్ళింది. అది రుజువు చేశాము. షెడ్లోకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? హత్య చేసిన మనిషి వైకుంఠానికి సమీపంగా నించుని ఉండాలి. అంటే కావలించుకునే ముందు ప్రేయసీ ప్రియులు నించున్నట్టు నిల్చుని ఉండాలి. ముద్దాయి అతనికి ఏం సంజాయిషి చెప్పిందో మనకు తెలియదు. కానీ అతనికి దగ్గరగా వెళ్ళి నుంచున్నది. అతనికి నెక్లెస్ ఇచ్చింది. అతను ఆ నెక్లెస్ తీసుకుని ఏదో చెబుతుండగా అతన్ని కత్తితో పొడిచింది. ముద్దాయి చేతికి చీరకి రక్తమైంది. వైకుంఠం ముందుకి ఆమె మీదకి పడి ఉంటాడు. అతన్ని వెనక్కి తోసి బల్లవైపు తిప్పి అతని తల బల్ల మీద ఆనించి గదిలో నుంచి పారిపోయింది. ఆ కంగారులో వైకుంఠం రాసిన ఉత్తరము, నెక్లెసు ఆ గదిలో మరిచిపోయింది. ఇది ప్రాసిక్యూషన్ కేసు. ముద్దాయి వైకుంఠాన్ని హత్య చేయడానికి తగిన కారణం చూపించాము. హత్య జరిగిన సమయంలో ముద్దాయి హత్యా ప్రదేశానికి వెళ్ళిందని నాగప్ప సాక్ష్యం ద్వారా రుజువు చేశాము.
హత్య జరిగిన గదిలోకి వెళ్ళిందని ఆమె వేలిముద్రల ద్వారా రుజువైంది. ఆమె హంతకురాలని మరొక గట్టి నిదర్శనం ఆమె చేతి మీద రక్తం ఉండడం. ప్రత్యక్షంగా ఎవరో చూసి చెప్పినంత బలమైన సాక్ష్యం ప్రవేశపెట్టాము. ప్రాసిక్యూటర్ ఉపన్యాసం ముగించాడు. విశాలాక్షి లేచి వెళ్లి మెజిస్ట్రేట్ బల్లకి ఎదురుగా నించున్నది. ఒకసారి కోర్టంతా కలియ చూసి, your honour, ముద్దాయి దోషి అని ప్రాసిక్యూషన్ రుజువు చేయలేదని నా అభిప్రాయం. ముఖ్యమైన ఒక అంశాన్ని ప్రాసిక్యూషన్ వివరించకుండా వదిలేశారు. మంగళవారం రాత్రి ముద్దాయి వైకుంఠం గదిలోకి వెళ్ళిందని, షెడ్డు తలుపు తెరుచుకుని పారిపోయిందని ప్రాసిక్యూషన్ అన్నారు. ఆ వాదన అంగీకరించినా కూడా ముద్దాయి వైకుంఠం గదిలోకి వెళ్ళిన తర్వాత వైకుంఠం గదికి ఇంటికి మధ్య ఉన్న తలుపు ఇంటి వైపున ఎవరు గడియ పెట్టి తాళం వేశారు, ఎందుకు వేశారు అనే ప్రశ్నలకి సమాధానం చెప్పలేదు. అలాగే హత్య జరిగిన రాత్రి ముద్దాయి హత్య చేసి ఇంట్లోకి పరిగెత్తి ఉంటే ఇంటికి వైకుంఠం గదికి మధ్య ఉన్న తలుపును తెరిచి ఉండాలి కదా. ఎప్పుడు తాళం పెట్టి ఉండే ఆ తలుపు ఎవరు ఎందుకు ఆ రాత్రి తెరిచారు? ముద్దాయి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ తలుపు ఎవరో గడియ పెట్టి తాళం వేసి ఉండాలి కదా. ఆ పని చేసిందెవరు? ప్రాసిక్యూషన్ ఈ ప్రశ్నలకి తమ వాదనలో ఎటువంటి సమాధానాలు ఇవ్వలేదు. ఆ తలుపు ఎవరు తెరిచింది, ఎవరు మళ్లీ మూసింది డిఫెన్స్ రుజువు చేయనవసరం లేదు. ముద్దాయి ఆ పని చెయ్యలేదని డిఫెన్స్ నిరూపిస్తే చాలు. ప్రాసిక్యూషన్ సాక్ష్యంలోనే అది రుజువైంది. మంగళవారం రాత్రి ముద్దాయి పారిపోయాక ఎవరో షెడ్లోకి వెళ్లే తలుపు ఇంటివైపు గడియపెట్టి తాళం వేసి ఉండాలి. హత్య జరిగిన రాత్రి ఎవరో ఆ తలుపు తెరిచి ఉండాలి. ముద్దాయి ఇంట్లోకి పరిగెత్తిన తరువాత ఆ తలుపు మళ్లీ గడియపెట్టి తాళం వేసి ఉండాలి. ముద్దాయిని అరెస్టు చేసిన తర్వాత ఆమె ప్రమాణపూర్వకంగా ఒక వాంగ్మూలం రాసి ఇచ్చింది. ఆ వాంగ్మూలంలో ఏం జరిగింది ఆమె చెప్పింది. ఆమె చెప్పినట్లు జరగలేదని, ఆమె హత్య చేసిందని రుజువు చేసే సాక్ష్యం ఏమీ ప్రాసిక్యూషన్ ప్రవేశపెట్టలేదు. ముద్దాయి శీలాన్ని గురించి ప్రాసిక్యూషన్ నీలాపనిందలు వేసింది. వైకుంఠంతో ఆమెకు సంబంధం ఉన్నదని సూచించారు. అందువల్లే వైకుంఠానికి దగ్గరగా వెళ్లి కావలించుకుంటున్నట్లు నటించి అతన్ని హత్య చేసింది అన్నారు. ఈ వాదన నిజానిజాలతో నిమిత్తం లేకుండా చేసిన వాదన అని కోర్టు వారికి విన్నవించుకుంటున్నాను. ముద్దాయి బుధవారం రాత్రి రిక్షా ఎక్కి వైకుంఠం ఉన్న గదికి వెళ్లిన మాట నిజం. వైకుంఠం రాసిన ఉత్తరాన్ని చూసి బెదిరి అతన్ని తన రహస్యం బయటపెట్టవద్దని వేడుకోవటానికి వెళ్ళింది. కానీ వైకుంఠాన్ని హత్య చేయాలనే ఉద్దేశంతో వెళ్ళలేదు. అతన్ని హత్య చేయలేదు. ఆమె చేసిన నేరమల్లా చీకట్లో వైకుంఠం గదిలోకి వెళ్లడమే. చూడకుండా వైకుంఠాన్ని తాకింది. అతని ఛాతీ మీద నుంచి కారుతున్న రక్తం ముద్దాయి చేతికి అతుక్కుంది. చేతి నుంచి చీరకి అతుక్కుంది. అంటే అసలు ఏం జరిగింది ముద్దాయి చెబుతుంది అన్నది విశాలాక్షి. శశికళని మధ్య మధ్య ప్రశ్నలు వేస్తూ ఆమె ద్వారా కోర్టుకి జరిగిందంతా చెప్పించింది విశాలాక్షి. ప్రాసిక్యూటర్ శశికళని క్రాస్ పరీక్ష చేశాడు. కానీ ఆమె తొణక్కుండా జవాబులు చెప్పింది. ముద్దాయి అబద్ధాలు చెబుతున్నదని ప్రాసిక్యూటర్ రుజువు చేయలేకపోయాడు. తర్వాత సాక్షిగా లేడీ డాక్టర్ మిసెస్ జాన్సన్ని బోనెక్కించి డాక్టర్, ముద్దాయి శశికళని మీరు పరీక్ష చేశారా? అడిగింది విశాలాక్షి. అవును, చేశాను. ఎప్పుడు? ఇవాళ పొద్దున్న. పరీక్ష చేయమని మిమ్మల్ని ఎవరు కోరారు? మీరు. దేనికోసం పరీక్ష చేశారు? ఆమె కన్య అవునా కాదా అనే విషయం మెడికల్ ఎగ్జామినేషన్ ద్వారా తెలుసుకునేందుకు పరీక్షించాను. ఏం తెలిసింది? ఆమె కన్యే అని, ఆమెకింతవరకు శారీరకంగా ఏ పురుషుడితోనూ సంబంధం లేదని తెలిసింది. కోర్టులో సంచలనం కలిగింది. అందరూ ఒక్కసారి ముద్దాయిని, డాక్టర్ని, విశాలాక్షిని చూశారు. క్రాస్ పరీక్ష చేయవచ్చన్నది విశాలాక్షి. ప్రాసిక్యూటర్ బలరాంరెడ్డి చిరాకుతో చూశాడు సాక్షిని. ఒక స్త్రీ కన్య అయినది కాంది మెడికల్ ఎగ్జామినేషన్ వల్ల తెలుస్తుందా? అడిగాడు. కన్య అయిన విషయం నిశ్చయంగా తెలుస్తుంది, కానీ విషయం నిశ్చయంగా చెప్పలేము. ముద్దాయి కన్య అని నిశ్చయంగా చెప్పగలరా? నిశ్చయంగా చెప్పగలను అన్నది లేడీ డాక్టర్. ఇక క్రాస్ పరీక్ష చేసిన కొద్దీ తన కేసుకే నష్టం అని ప్రాసిక్యూటర్ కూర్చున్నాడు. విశాలాక్షి మళ్లీ ఓసారి కోర్టంతా కలియచూసింది. అప్పుడే కోర్టులోకి హడావిడిగా వస్తున్న మధును చూసి ఆమె మొహం వికసించింది. మధు నిలబడ్డ వైపు వెళ్ళింది. మధు విశాలాక్షికి 2 కవర్లు అందించాడు. చెవిలో ఏదో చెప్పాడు. విశాలాక్షి తల ఊపి తన స్థానంలోకి వచ్చి కృష్ణవేణిని సాక్షిగా పిలిచింది. ఆగస్టు 18వ తేదీ రాత్రి 12 గంటల ప్రాంతాల మీరు ఏం చేస్తున్నారు? అడిగింది విశాలాక్షి సాక్షిని. నిద్రపోతున్నాను. మీ గదిలోనా? అవును. ముద్దాయి వాంగ్మూలం విన్నారా? విన్నాను. వైకుంఠం గదిలో మిమ్మల్ని చూశానని చెప్పింది. దానికి మీరేం సమాధానం చెప్తారు? అంతా అబద్ధం. వైకుంఠం గదికి మీ ఇంటికి మధ్య ఉన్న తలుపు తాళం చెవులు ఎవరి వద్ద ఉంటాయి? ఏమో, మా వారు తలుపు తాళం వేయించి చెవులు ఎక్కడో పెట్టారు. మేమెవరము వాటి విషయం పట్టించుకోలేదు. మీ దగ్గర ఆ తాళం చెవి లేదా? లేదు. విశాలాక్షి మధు ఇచ్చిన కవర్లోంచి తాళం చెవి ఒకటి తీసి, ఈ తాళం చెవి చూసి చెప్పండి, ఇది ఆ తాళం చెవేనా? అడిగింది. కృష్ణవేణి మొహం ఎర్రనైంది. ఏమో అన్నది. మీ బీరువా సొరుగులో కాగితం కింద ఈ తాళం చెవి కనిపించిందంటే మీరేం సమాధానం చెబుతారు? అబద్ధం. విశాలాక్షి ఆ తాళం చెవిని డిఫెన్స్ ఎగ్జిబిట్ ఏగా దాఖలు చేసింది. బుధవారం ఆగస్టు 19వ తేదీన మీరు పారగన్ థియేటర్కు వెళ్లారా? అడిగింది సాక్షిని. ఏమో, జ్ఞాపకం లేదు. ఆగస్టు 18వ తేదీన మీరు మహాబలిపురం వెళ్ళి టూరిస్ట్ హోంలో దిగారా? అవును. మీ కూడా ఎవరున్నారు? ఎవరూ లేరు. డ్రైవర్ వైకుంఠం లేడా? ఉన్నాడు, కార్ డ్రైవ్ చేశాడు. మహాబలిపురం ఎందుకెళ్లారు? ఊరికినే. విశాలాక్షి అంతే అన్నది. ప్రాసిక్యూటర్ క్రాస్ పరీక్ష చేయలేదు. తరువాత డిఫెన్స్ సాక్షిగా పారగన్ థియేటర్ బుకింగ్ క్లర్క్ బోనెక్కాడు. ఆగస్టు 19వ తేదీ కృష్ణవేణి తన వద్దకు వచ్చి ఒక స్త్రీ ఆనవాలు చెప్పి అంతకు ముందు రోజు ఆమె సినిమా చూడటానికి వచ్చిందా అని, ఎవరితో వచ్చిందని అడిగిందని చెప్పాడు. మీరేం చెప్పారు? ఆమె చెప్పిన ఆనవాళ్లున్న స్త్రీ అంతకు ముందు రోజు సినిమాకి వచ్చిందని చెప్పాను. ఒకసారి కోర్టులో జనాన్ని చూసి, ఆ ఆనవాళ్లు గల ఆమె ఇక్కడున్నదేమో చెప్పండి అన్నది విశాలాక్షి.
బుకింగ్ క్లర్క్ 2 నిమిషాలు అందర్నీ పరీక్షగా చూసి ఊర్మిళని చూపించాడు. తరువాత గేటు దగ్గరున్న మనిషిని బోనెక్కిచ్చింది విశాలాక్షి. ఊర్మిళతో పాటు వైకుంఠం కూడా థియేటర్లోకి వెళ్ళాడని, ఊర్మిళ పక్కన కూర్చున్నాడని, ఆ విషయం కృష్ణవేణి అడిగిందని తను చెప్పానని సాక్ష్యం చెప్పాడతను. డిఫెన్స్ సాక్షిగా రంగమ్మని పిలిపించింది విశాలాక్షి. ఈ తాళం కప్ప మీరెప్పుడైనా చూశారా? చూశాను. వైకుంఠం గదికి ధర్మారావు గారి ఇంటికి మధ్య ఉన్న తలుపుకి వేసిన తాళం కప్ప ఇది. ఆ విషయం నిశ్చయంగా ఎలా చెప్పగలిగారు? పొద్దున్న కేసు విచారణ జరుగుతుండగా మధు అనే ఒక ఆయన నన్ను పిలిచి తన కూడా ధర్మారావు గారింటికి తీసుకువెళ్ళాడు. ఇంట్లో నౌకర్లు తప్ప ఇంకెవరూ లేరు. అప్పుడు నా సమక్షంలో ఆయన తలుపుకు వేసి ఉన్న ఈ తాళం తీసి దానిమీద నా చేత గుర్తు పెట్టించారు అని చెప్పింది రంగమ్మ. ఆ తాళాన్ని డిఫెన్స్ ఎగ్జిబిట్ బిగా దాఖలు చేసింది విశాలాక్షి. ప్రాసిక్యూటర్ క్రాస్ పరీక్ష చేయలేదు. విశాలాక్షి ఏం నిరూపించబోతున్నదో ఆయనకి అర్థం కాక చూస్తూ కూర్చున్నాడు. తరువాత విశాలాక్షి ఊర్మిళని బోనెక్కించి, ఆగస్టు 18వ తేదీ వైకుంఠంతో సినిమాకి వెళ్ళావా అని అడిగింది. వెళ్ళాను. వైకుంఠం గదికి ఇంటికి మధ్య ఉన్న తలుపు తాళం చెవి నీ దగ్గర ఉందా? లేదు. విశాలాక్షి మధు ఇచ్చిన రెండో కవర్లోంచి తాళం చెవి ఒకటి తీసి, ఈ తాళం చెవి నువ్వు ఎప్పుడైనా చూసావా అడిగి ఎగ్జిబిట్ సిగా దాన్ని దాఖలు చేసింది. లేదు అన్నది ఊర్మిళ. తన సాక్షులని తనే క్రాస్ పరీక్ష చేస్తున్నదని ప్రాసిక్యూటర్ అభ్యంతరం చెప్పాడు. కానీ ఆ సాక్షులు డిఫెన్స్కు ప్రతికూల సాక్షులు కనుక కోర్టు వారు తను వేసే ప్రశ్నలు ఆమోదించవలసిందని విశాలాక్షి అడిగింది. అభ్యంతరం తోసిపుచ్చాడు మెజిస్ట్రేట్. తరువాత వేలిముద్రల నిపుణుణ్ణి విశాలాక్షి బోనెక్కించింది. ఎగ్జిబిట్ ఏ, సిలుగా దాఖలు చేసిన 2 తాళం చెవులను ఇచ్చి, వీటిని వేలిముద్రల కోసం పరీక్షించారా అడిగింది విశాలాక్షి. పరీక్షించాను. వేలిముద్రలు ఏవైనా కనిపించాయా వాటి మీద? కనిపించాయి. విశాలాక్షి అతనికి 2 ఫోటోలు అందించి, ఈ ఫోటోలు వాటి మీద వేలిముద్రల ఫోటోలేనా అని అడిగింది. అవును. మీరు ముద్దాయి వేలిముద్రలు పరీక్ష చేశారా? చేశాను. ఈ రెంటిలో దేని మీదైనా ముద్దాయి వేలిముద్రలు పోలిన ముద్రలున్నాయా? లేవు. ఈ వేలిముద్రలు ఎవరివో చెప్పగలరా అడిగింది విశాలాక్షి. ఎగ్జిబిట్ ఏగా దాఖలు చేయబడ్డ తాళం చెవి మీద వేలిముద్రలు కృష్ణవేణమ్మవి, ఎగ్జిబిట్ సిగా దాఖలు చేయబడ్డ తాళం చెవి మీద వేలిముద్రలు ఊర్మిళవి అని అంటుండగా ప్రాసిక్యూటర్ లేచి అభ్యంతరం అని అరిచాడు. కోర్టులో గోల ప్రారంభమైంది. ప్రాసిక్యూటర్ మాటలు ఆ గోలలో వినిపించలేదు. మెజిస్ట్రేట్ బల్ల మీద కొట్టి, నిశ్శబ్దం, గొడవ చేస్తే అందర్నీ కోర్టులోంచి పంపించేస్తాను అని అరిచాడు. తరువాత గడియారం వంక చూసి, కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను అన్నాడు. విశాలాక్షి కారెక్కబోతుండగా ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చి, మీతో మాట్లాడాలట అన్నాడు. ఎవరు? ప్రాసిక్యూటర్ బలరామరెడ్డి. నేను ఇంకో గంట దాకా ఛాంబర్స్లో ఉంటాను, రండి అన్నది విశాలాక్షి నవ్వుతూ.
విశాలాక్షి ఛాంబర్స్ కన్సల్టింగ్ రూంలో మధు, శ్రీరామ్, భారతి కూర్చున్నారు. ఇన్స్పెక్టరు, ప్రాసిక్యూటరు ఎందుకొస్తామన్నారు అడిగాడు మధు. విశాలాక్షి నవ్వి, శశికళ మీద కేసు ఉపసంహరించుకుంటామని, హత్య ఎవరు చేసింది రుజువు చేసే సాక్ష్యం ఇంకా ఏమైనా ఉంటే చెప్పమని అడగటానికి అన్నది. శశికళ మీద కేసు ఉపసంహరించుకుంటారా? శ్రీరామ్ ఆశ్చర్యంగా అడిగాడు. ఉపసంహరించుకోకపోతే మెజిస్ట్రేట్ కేసు కొట్టేస్తాడు అన్నది విశాలాక్షి. విశాలాక్షి అరగంట కాచుకున్నది. ప్రాసిక్యూటర్ కానీ ఇన్స్పెక్టర్ కానీ రాలేదు. శ్రీరామ్ మొహం వేలాడేశాడు. వాళ్ళు రాలేదు అన్నాడు దీనంగా. ఇంతలో బల్ల మీద టెలిఫోన్ మోగింది. హలో, విశాలాక్షి స్పీకింగ్ అని 10 నిమిషాల సేపు ఊ అంటూ విని thanks అని టెలిఫోన్ పెట్టేసింది విశాలాక్షి. ఎవరది అడిగాడు మధు. ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి. ఎందుకు రాలేదట అడిగాడు శ్రీరామ్. కృష్ణవేణి ఇన్స్పెక్టర్ని కలుసుకుని తనే వైకుంఠాన్ని హత్య చేశానని ఒప్పుకుందట అన్నది విశాలాక్షి నిట్టూరుస్తూ. కృష్ణవేణ అన్నాడు శ్రీరామ్. అవును, తన కూతురు ఊర్మిళాతో కూడా వైకుంఠం ప్రణయం సాగిస్తున్నాడని తెలిసేటప్పటికీ కృష్ణవేణికి చాలా కోపం వచ్చిందట. అది ఈర్ష్య కాదు, తన కూతురు జీవితం నాశనం చేయ చూసినందుకు వైకుంఠం మీద కసి వచ్చింది. పెళ్ళైన తను వైకుంఠంతో సంబంధం పెట్టుకోవడం అంత అపాయం కాదు, కానీ పెళ్లి కాని తన కూతుర్ని చెడగొట్ట చూశాడని కోపం వచ్చిందట. వైకుంఠం సంగతి ఆమె కన్నా ఎవరికి బాగా తెలుస్తుంది? ఆ రాత్రి తనే వెళ్లి వైకుంఠాన్ని కత్తితో పొడిచిందట. అలా పొడిచిన మరుక్షణం ఎవరో షెడ్డు తలుపు తెరుచుకుని లోపలికి వస్తున్నట్టు చప్పుడై బీరువా వెనక దాక్కుందట. శశికళ వచ్చి వైకుంఠాన్ని పిలిచి శవాన్ని ముట్టుకుని బెదిరి ఇంటివైపు పరిగెత్తిందట. ఆమె వెనకే కృష్ణవేణి వెళ్లి చూస్తే శశికళ తలుపు దగ్గర పడిపోయి ఉందట. శశికళని ఎత్తుకు తీసుకువెళ్లి ఆమె గదిలో పడుకోబెట్టి తిరిగి వైకుంఠం గదిలోకి వెళ్లి అతన్ని బల్లవైపుకు తిప్పి అతని చేతి కింద నెక్లెస్ పెట్టి తలుపు తాళం వేసి వెళ్లి పడుకుందట. నెక్లెస్సా ఎందుకు అక్కడ పెట్టింది అడిగాడు శ్రీరామ్. అంతకు ముందు రాత్రి శశికళ తనని వైకుంఠాన్ని చూసింది. శశికళ మీద దొంగతనం ఆరోపిస్తే ఆమె మాటకి విలువ ఉండదని కృష్ణవేణి నెక్లెస్ తనే దాచేసింది. శశికళ మీద పోలీస్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ నెక్లెస్ శవం దగ్గర పడేస్తే హత్య చేసింది శశికళ అని అనుమానం కలుగుతుందని కృష్ణవేణి అనుకుంది. అట్లాగే జరిగింది అన్నది విశాలాక్షి. ఆ నెక్లెస్ రాళ్లు నకిలీ రాళ్లని ఆమెకు తెలీదా అడిగాడు శ్రీరామ్. తెలియదు. ధర్మారావు కొత్త కంపెనీ ప్రారంభించినప్పుడు అసలు నెక్లెస్ని ఓ స్నేహితుడి దగ్గర తాకట్టు పెట్టాడు. ఆ స్నేహితుడు అమెరికాకి వెళ్ళాడు. అతను తిరిగి రాగానే అసలు నెక్లెస్ తాకట్టులోంచి విడిపించవచ్చు అనుకున్నాడు. భర్తతో చెప్పకుండానే కృష్ణవేణమ్మ నెక్లెస్ పోయిందని ఇన్సూరెన్స్ కంపెనీకి ఫోన్ చేసింది. పోయింది నకిలీ నెక్లెస్ కావడం వల్ల ధర్మారావు క్లెయిమ్ ఉపసంహరించుకున్నాడు.
శశికళని శ్రీరామ్ అడగబోతుండగా మెజిస్ట్రేట్ ఆర్డర్ కోసం ఎదురు చూస్తున్నారు, ఇంకో గంటలో విడిచిపెడతారు, మీరు త్వరగా పెనిటెన్షియరీకి వెళ్ళండి అన్నది విశాలాక్షి. మళ్ళీ వచ్చి మీకు thanks చెబుతాను నేను శశికళ అంటూ హడావిడిగా పరిగెత్తాడు శ్రీరామ్. నేను విశాలాక్షి ఈ రాత్రే బెంగళూరు వెళ్తున్నాం, మీరు శశికళ కూడా రండి, కాంటినెంటల్ హోటల్లో కలుసుకుందాం అని అరిచాడు మధు. ఇంతటితో కథ సుఖాంతమైంది. మన నవల అయిపోయింది. ఈ నవల నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.